Welcome back to Mana chowrasta vlogs. ఇది మన బస్ ఒక స్టేషన్ ఒక లుక్ అనుకున్నాం గాయస్. ఈ బాటిల్ పేరు వచ్చేసి ఇండిపెండెన్స్ డే కన్కన్ మినీ భారత్. ఒకటి అయితే హన్మకొండ వెళ్ళే పల్లె వెలుగు అయితే వచ్చింది గాయస్. ఈ పల్లె వెలుగు కోసం వరంగల్ హన్మకొండ ఎక్స్ప్రెస్ బస్సు వచ్చింది. బస్సు చూడాలి. కానీ మన వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేయొచ్చుగా. స్టాప్. ఈ క్రౌడ్ అంతా మన బస్కి. Hi guys, welcome back to Mana chowrasta vlogs. ఈరోజు వచ్చేసి మనం నర్సంపేట బస్ స్టాండ్లో అయితే ఉన్నాం గాయస్. ఇది వచ్చేసి ఒక చిన్న బస్ స్టాప్. ఈ బస్ స్టాప్లో అయితే 9 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. మనం వచ్చేసి వరంగల్కి అయితే రిటర్న్ జర్నీ అయితే చేయబోతున్నాం. ఎక్స్ప్రెస్ అయితే వెయిట్ చేస్తున్నాం ఎక్స్ప్రెస్ బస్ కోసం అయితే. ఈ బస్సు ఒక ఓవరాల్ లుక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. బస్ స్టాండ్ లుక్ అయితే ఇది. ఇక్కడైతే చిన్న స్టాప్ గాయస్. ఇలా పల్లె వెలుగును మరి ఎక్స్ప్రెసెస్ డీలక్సెస్ అయితే ఆగుతాయి. పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏం లేదు బస్ స్టాండ్లో అయితే. చాలా పల్లె వెలుగు బస్సెస్ అయితే ఉన్నాయి గాయస్. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు గాయస్. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, ఫ్రీయే కదా, డబ్బులు ఏం కాదు కదా, కొంచెం చేయండి సబ్స్క్రైబ్. ఒకసారి బస్ స్టాండ్ ఓవరాల్ లుక్ అయితే చూసేద్దాం. సో గాయస్, ఇది వచ్చేసి నర్సంపేట బస్ స్టాండ్. మన ముందైతే ఒక పల్లె వెలుగు అయితే వెళ్తుంది. అది వచ్చేసి మన డిపో గాయస్, నర్సంపేట డిపో. ఇది వచ్చేసి నర్సంపేట బస్ స్టాప్. ఒకసారి వ్యూ అయితే క్లారిటీగా అయితే వ్యూ అయితే చూపెడతాం. చూసారు గాయస్, డిపో నెక్స్ట్ లెవెల్ ఉంది. వెయిట్ చేద్దాం. సో గాయస్, మన ముందు ఒక నోటి బోర్డు ఉంది కదా, ఇది వచ్చేసి టూ వీలర్ పార్కింగ్ సెక్షన్ నర్సంపేటలో. ఇది మన బస్ ఒక స్టేషన్ ఒక లుక్. ఇక్కడ చాలా మంది అయితే క్రౌడ్ అయితే ఉన్నారు. మనమైతే ఇక్కడ ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాం గాయస్. ఈ బాటిల్ పేరు వచ్చేసి ఇండిపెండెన్స్ డే కన్కన్ మినీ భారత్ అట. ఈ పేరుని ఎప్పుడు ఇల్లే. ఈ బాటిల్ ప్రైస్ 20 రూపీస్ ఛార్జ్ చేశారు. చూద్దాం ఇంకా మన బస్సుకి అయితే రిటర్న్. సో గాయస్, నర్సంపేటలో వచ్చేసి హెల్ప్ డెస్క్ అయితే ఇక్కడ ఉంది గాయస్. ఒక చిన్న హెల్ప్ డెస్క్ అయితే ఉంది. ఈ స్టేషన్ అయితే చాలా చిన్నగా అయితే ఉన్నది. చూసి హెల్ప్ డెస్క్ ఇక్కడ. ఒకటి అయితే హన్మకొండ వెళ్ళే పల్లె వెలుగు అయితే వచ్చింది గాయస్. ఈ పల్లె వెలుగు కోసం అయితే క్రౌడ్ చూడండి. ఒక పల్లె వెలుగు కోసం ఇంత క్రౌడ్ పడుతున్నారు. సార్ చూపెడతా. ఇటు సైడ్ కూడా వరంగల్ పల్లె వెలుగు ఉన్నది. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. దీనికోసం అయితే ఇంతమంది క్రౌడ్. ఇంకా అయితే క్రౌడ్ అయితే ఫుల్ అవుతుంది. కానీ చూద్దాం ఎంత ఫుల్ అయితే ఫుల్. కానీ Guys, Warangal Hanamkonda express bus వచ్చింది. బస్సు కోసం అయితే వాళ్ళు మొత్తం కొట్టుకుంటారు. మనమైతే ఈ బస్సులో అయితే ఎక్కాలి. ఇప్పుడైతే ఈ సర్వీస్ నెంబర్ కనుక చూసినట్టే TS 03 UC 633. ఈ బస్సులో అయితే మనం వెళ్ళాలి. ఇప్పుడు మనకు సీట్ దొరుకుతుందా లేదా చూడాలి. దొరుకుతుంది ఆల్మోస్ట్ మనకు సీట్ దొరకబట్టాలి. సరే అయితే మనం వాటర్ బాటిల్స్ అయితే ట్రై చేద్దాం. మనకైతే సీట్ దొరుకుతుందా? దొరకడు కష్టం, కానీ మనం ఈ బస్సులో వెళ్ళాలి. చూద్దాం, వెళ్ళడానికి ట్రై చేద్దాం. పీటీ నర్సంపేట డిపో చూద్దాం. వీళ్ళ క్రౌడ్ మధ్యలో మనకు సీట్ దొరుకుతుందో లేదో, దొరకబట్టాలి. ఇష్టం ఏందో కానీ బస్సు వచ్చేసింది, ఎక్స్ప్రెస్ ఎక్కుదాం అనుకున్నాం, కానీ సీట్లు మొత్తం లేవు. నిలబడి కూడా ఎందుకు, ఎట్లయినా మన టికెటే కదా పెట్టేది. ఆ టికెట్ కోసం వచ్చేసి మనం అయితే ఇంకో బస్సు కోసం అయితే వెయిట్ చేస్తాం. ఏం లేదు, వెయిట్ చేసుడు తప్ప. అంటే ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ లేదు, కానీ వరంగల్కి అయితే క్రౌడ్ అయితే లేదు. ఆడ ఇంకొక ఎక్స్ప్రెస్ బస్సు ఉన్నది, ఆ బస్సులో అయితే ఎట్లా చేసినా ఎక్కిపోవాలి వరంగల్కి. వెయిట్ చేద్దాం ఒక 10 మినిట్స్. కానీ మన వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేయొచ్చుగా, లైక్ కొట్టండి. లైక్ కొడితే నా వీడియో వేరే వాళ్ళకి సజెస్ట్ చేయబడుతుంది. లైక్ చేసి కామెంట్ చేయండి. చాలామంది మీరు కామెంట్లు చేస్తున్నారు. ఆ రూట్లో నేను ట్రావెల్ చేస్తానికి కంపల్సరీ ట్రై చేస్తా, కానీ కొంచెం టైం పడుతుంది. ఆ టైం కోసం అయితే వెయిట్ చేయండి. జూన్ మంత్ కదా, జూన్లో లొకేషన్ కొన్ని రెయిన్స్ అయితే పడుతున్నాయి. రెయిన్స్ పడినాక కొంచెం గ్రీనరీ అంటే చెట్లు పెడతారు అన్ని లొకేషన్స్లలో. చెట్లు పెడితే ఆ చెట్లతోని కొంచెం గ్రీనరీతోని లొకేషన్స్ అన్ని బాగుంటాయి. అప్పటిదాకా వెయిట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్ చూస్తున్నా, చదువుతున్నా. ఆ కామెంట్లో అయితే నేను చేసానికి కంపల్సరీ ట్రై చేస్తా. ఆ వీడియో కోసం అయితే మీరు వెయిట్ చేయండి. సో గాయస్, మనం రిటర్న్ వరంగల్కి అయితే పల్లె వెలుగులో అయితే వెళ్తున్నాం. మళ్ళీ మన బస్ సర్వీస్ నెంబర్ TS 03 UB 7172. మళ్ళీ ఈ బస్సులోనే వెళ్దాం వరంగల్కి. ఎవరు లేరు, అందరు ఎక్స్ప్రెస్లో అయితే వెళ్ళారు కదా. ఒక బస్సు ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఇది గాయస్, నెక్స్ట్ లెవెల్ ఉంది బస్సు ఓవరాల్ లుక్. మనమైతే బ్యాక్ సైడ్ సీట్ అయితే చెక్ చేసుకుందాం. సో గాయస్, మనం బస్ స్టాండ్ అయితే ఇది. మనం అయితే లెఫ్ట్ సైడ్ అయితే కూర్చున్నాం. క్రౌడ్ అనేది చాలా తక్కువ అయితే ఫిల్ అయింది. ఇది
బాగున్నది.
పల్లె వెలుగు స్టాప్.
ఇప్పుడే బస్సులు పోయినాయి కాబట్టి జనం తక్కువ ఉండే.
ఇది మన బస్ స్టాండ్ యొక్క లుక్. ఇది మన బస్ స్టాండ్.
ఆవు.
అంకుల్ అంటే చూడండి అందరు. Bus stand.
ఇటు సైడ్ ఒక రూట్ ఉంది కదా గాయ్స్, ఈ లారీ పోయే రూట్ కనుక చూసినట్లయితే ఇటు పాకాల వెళ్ళవలసిన రూట్. ఆ రూట్ వచ్చేసి కూర్చోండి. ఇది వచ్చేసి ఈ రూట్ కనుక చూసినట్లయితే ఇక్కడ బోర్డు, ఇక్కడ నర్సంపేట లోగో పడుతుంది. ఇటు వచ్చేసి నెక్కొండ వచ్చిన రూట్. ఇది వచ్చేసి నర్సంపేట అవుటర్ గాయ్స్. ఇప్పుడు సర్వీసింగ్ షాప్ ఉంది కదా, సెల్ఫ్ స్టిక్తో అయితే ట్రై చేస్తానా ఫస్ట్ టైం, కొంచెం బ్యాండ్ వేసి. ఈ రూట్లో అయితే మన రీసెంట్గా పడిన వర్షాలకి, ఈ రూట్లో అయితే రీసెంట్గా పడిన వర్షాల వల్ల అయితే లొకేషన్స్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి గాయ్స్. చూడండి HP bunk కదా, బాగుంది లొకేషన్స్. ఇక్కడ ఒక్క వచ్చేసి ఒక రివర్ అయితే ఉండే, ఆ రివర్ అయితే ఉంది అనుకున్నా వరంగల్. ఇది మన బస్సు యొక్క ఇన్నర్ వ్యూ.
బాటిల్ పోతాను పక్కకి వేసుకో.
మన ముందు ఒక ఎక్స్ప్రెస్ బస్ అయితే వస్తుంది. College Saint Mary's high school. మన ముందు Hanamkonda board 103 number bus Palle Velugu Hanamkonda డిపోకి సంబంధించిన బస్సు. మీకు దూరంగా అయితే లొకేషన్స్ అయితే అవపడుతున్నాయి గాయ్స్, నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి లొకేషన్స్, ఒకసారి చూపెడతా.
రీసెంట్గా పడ్డ వానలకైతే లొకేషన్స్ అయితే బాగున్నాయి. మనకైతే లెగ్ రూమ్ అనేది కాళ్ళు అయితే ఇక్కడ దాకా అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. కాళ్ళు అనేది ఫోల్డ్ చేసుకోవడానికి అయితే లెగ్ రూమ్ అయితే చాలా స్పేసియస్గా అయితే ఉంది. ఒకసారి ఇటు చూపెడతా గాయ్స్. ఇది వచ్చేసి నర్సంపేటలో ఉన్న బిట్స్ కాలేజ్. కాలేజ్ ఒకసారి చూడండి, బాగుంది. వాయిస్ అనేది మన దగ్గర మైక్ అనేది బయట అయితే పెట్టినా కొంచెం డిస్టర్బెన్స్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇది వచ్చేసి బిట్స్ కాలేజ్, మన బస్ బిట్స్ కాలేజ్ కూడా స్టాప్ ఉంది. ఇది వచ్చేసి బిట్స్ కాలేజ్ నర్సంపేట. రైట్ కాల్ ఏముంది అసలు. ఇది వచ్చేసి ఒక స్టాప్, ఇది పబ్లిక్ స్కూల్ అంటే శివాని పబ్లిక్ స్కూల్. బాగుంది. నేను ఇట్లా అనుకోలే బస్సులో ఇట్లా ఫ్రంట్ సైడ్ కూర్చొని తీస్తాను వీడియో. పీస్ఫుల్ లొకేషన్స్ ఉన్నాయి. ఒకసారి జూమ్ చేసి చూపెడతా చెట్లు అనేది బాగుంది లొకేషన్స్ అయితే. మొత్తం అవుట్ సైడ్ వ్యూ, లోపల వ్యూ ఏం లేదు, మొత్తం బయట వ్యూ. స్టెబిలైజర్ మంచిగా ఉందా లేదా చెక్ చేయండి, కామెంట్ చేయండి కొంచెం. లక్నాపల్లి స్కిప్పింగ్. తర్వాత వచ్చేసి గిర్నీ బావి. మీకు ముందర ఈ క్రౌడ్ అయితే అవపడుతుందా గాయస్? ఈ క్రౌడ్ అంతా మన బస్కి. ఎక్కరా మీరు మా బస్కి? ఎక్కకండి, మా బస్సే ఖాళీ సరిపోతుంది, చాలు సరిపోద్ది. ఒక్కసారి నేనైతే బయటకు అయితే లొకేషన్ అయితే చూపెడతా. నెక్స్ట్ లెవెల్ లొకేషన్స్ అయితే ఉన్నాయి దూరంగా అయితే చూడండి ఒక్కసారి. అటు జూమ్ ఇక్కడ అయితే కొంచెం చెట్లు అయితే అడ్డం వచ్చినాయి, చూపెడతా చూడండి ఎంత పీస్ఫుల్గా ఉన్నాయి లొకేషన్స్, గ్రీనరీగా.
ఇలా కాలు ఇరిగిందా మంచిగా అయిందా?
ఈ లైన్లో వచ్చేసి మనం అయితే ఓన్లీ రైనీ సీజన్లో అయితే ట్రావెల్ చేయాలి. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటాయి లొకేషన్స్. చూడండి మొత్తం గ్రీనరీ, మొత్తం గ్రీనరీ. ఒక్క చూడ ఇక్కడ నుంచి ఆడ దాకా ఒక 5 కిలోమీటర్స్ 6 కిలోమీటర్స్ దాకా ఉంటుంది లెంత్. బాగా గ్రీనరీ ఉన్నది.
చిన్న మనవరాలు పెళ్లి చేస్తలేరు ఎందుకు?
కదా, బాగున్నాయి గ్రీనరీ లొకేషన్స్. కొంచెం అయితే ఇప్పటికైతే స్టెబిలిటీ అయితే వాయిస్ అనేది కొంచెం అయితే అవుట్ సైడ్ వల్ల డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. ఇప్పుడైతే మైక్ అనేది కొంచెం దగ్గరికి అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే వాయిస్ అనేది చెప్పండి ఏ విధంగా ఉందో నేను చెక్ చేసుకోవాలి. ఈ విషయం అది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటే కొంచెం అర్థమవుతుంది క్లారిటీ. అందుకే వీడియో మధ్యలో అయితే కెమెరా అయితే స్టాప్ చేస్తున్నా. ఇటు వచ్చేసి లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ పీస్ఫుల్గా అయితే ఉన్నాయి. ఆడ దూరంగా అయితే గొర్రెలు అయితే ఉన్నాయి, ఒక 100 గొర్రెలు అయితే ఉంటాయి గాయస్. కనపడుతున్నాయా మీకు? 100 గొర్రెలు. ఇక్కడ నుంచి వరంగల్కి స్ట్రీట్ హైవే, ఒకటే హైవే, డబల్ లైన్ రోడ్ అయితే వస్తుంది. కొంచెం దూరం పోయినాక అయితే ఏదే గిర్నీ బాయి నుంచి డబల్ లైన్ రోడ్డు, ఇది వచ్చేసి సింగిల్ లైన్ రోడ్డు. అటు నుంచి డబల్ లైన్ 4 లైన్ అంటే ఇటు 2 వెహికల్స్ అటు 2 వెహికల్స్ అంటే 4 వెహికల్స్ పోయడానికి అయితే స్పేస్ అయితే ఉంటుంది, స్పేసియస్. ఇది బయట సైడ్ లుక్ బాగుంది లొకేషన్స్ అయితే. మన ఫ్రంట్ అయితే వచ్చేసి ఒకటి గోదావరి అని ఒక డిలక్స్ బస్ అయితే వస్తుంది. డిలక్స్ అన్న సూపర్ లగ్జరీ బస్ అయితే వస్తుంది. ఏంటిది అది? గోదావరి కానికి సంబంధించిన భద్రాచలం వెళ్ళే వచ్చిన బస్సు అది. ఇవన్నీ అరటి తోట. వీళ్ళంతా వరంగల్కే బస్సు, మన బస్సు కోసం వీళ్ళంతా. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి, వీళ్ళు ఎక్కడోళ్ళు ఎక్కక దిగటోళ్ళని డిస్టర్బ్ చేస్తారు. అంటే ఒకళ్ళు ఎక్కడోళ్ళు ఎక్కినా కూడా దిగటోళ్ళు అయితే దిగుతారు కదా. ఒకళ్ళు అటు ఎక్కడో ఒకళ్ళు ఇటు ఎక్కడైతే కొంచెం అయితే సెట్ అవుతుంది. కానీ అందరూ ఒక సైడ్ ఎక్కే వరకు కొంచెం అయితే డిస్టర్బెన్స్. డ్రైవర్ అంకుల్ అయితే డ్రైవర్ అంకుల్ అయినా మన బస్సు యొక్క డిపో నెంబర్, సర్వీస్ నెంబర్ ఇది డిఎం. ప్రజెంట్ మనం ట్రావెల్ చేసిన బస్సు వచ్చేసి పల్లెవెలుగు కదా. ఈ బస్సులో అయితే మనమైతే ఫ్రంట్ సీట్లో అయితే కూర్చున్నాము. ఈ సీట్ వచ్చేసి డ్రైవర్ అంకుల్ అయితే అడిగినాము, మన ఇక్కడ వేరే వాళ్ళు కూర్చొని ఉంటే వేరే వాళ్ళు అయితే మళ్ళీ మనకైతే సీట్ ఇచ్చారు. ఇది చాలా సంతోషంగా ఉన్నది. అంటే ఈ సీట్ వల్ల అయితే మనకైతే నెక్స్ట్ లెవెల్ ఉంది. లొకేషన్స్ అనేది ఫస్ట్ సీట్ కదా, మంచి అయితే పల్లెవెలుగు నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది. ఇక్కడ వేరే వాళ్ళు కూర్చుంటే వాళ్ళని లేపి అయితే మనకైతే సీట్ అయితే ఇచ్చాడు అంకుల్, ఎంతైనా thanks. ఇగో ఇదంతా గ్రీనరీ, ఇక్కడ నుంచి అలా ఆడదాకా మొత్తం గ్రీనరీ, మొత్తం చెట్లు ఇట్లా కరువు లెక్క అయితే ఉంది. అంటే ఒక గ్రీనరీ కరువు ఉంటుంది కదా గైస్, ఆ కరువు లెక్క అయితే ఉంది. అది కరువు అయితే ఎండ్ అయింది. మళ్ళీ ఇది వచ్చేసి బయట లొకేషన్స్, దూరంగా అయితే లొకేషన్స్ ఉన్నాయి కదా. ఆడొక మనం వచ్చేసి గిర్నీ బాయ్ అయితే స్కిప్ కొట్టు వరంగల్కి అయితే వెళ్తున్నాం.
చూడండి గాయస్, మళ్ళీ అయితే గ్రీనరీ అయితే వచ్చింది కదా. సార్ జూమ్ చేయడం చూపెడతాను ఇక్కడ నుంచి ఆడదాకా. సార్ జూమ్ అయితే అవుట్ చేస్తా. చూడండి మొత్తం గ్రీనరీ, ఒక షెల్టర్ లెక్క అయితే ఉంది గ్రీనరీ. ఏదే మన ఒక షెల్టర్ ఉంటుంది కదా, షెల్టర్ ఇటు సైడ్ ఒక షెల్టర్, ఇటు సైడ్ ఒక షెల్టర్, ఆ రెండు షెల్టర్ అయితే కలిపి ఉన్నది. కలిపి ఉండడం వల్ల అయితే నెక్స్ట్ లెవెల్ గ్రీనరీ. మళ్ళీ రోడ్డు కూడా ఎక్కువ సన్ వల్ల అయితే కొంచెం ప్రొటెక్ట్ అవుతుంది గ్రీనరీ. వర్షంలో అయినా చెట్ల కింద కొంచెం రెయిన్ తక్కువ పడుతుంది, కానీ ఇంత డేంజర్ చెట్ల కింద ఉండడం. మన ముందైతే మళ్ళీ పల్లె వెలుగు వెళ్తుంది. హారన్ సౌండ్ నాకు నెక్స్ట్ లెవెల్ హారన్ సౌండ్. ఈ లైన్లో మొత్తం వచ్చేసి మన కొత్తిమీర ఉంటుంది కదా గైస్, కొత్తిమీర పుదీనా అయితే మొత్తం అయితే ఇదే ఫార్మింగ్ చేస్తున్నారు. ఈ లైన్లో వచ్చేసి నేను అప్పటి నుంచి చూస్తున్నా ఒక 2 కిలోమీటర్స్ కాంచాలి కొత్తిమీర పుదీనా మెంతికూర లాంటి మరి ఉల్లిగడ్డ ఆకు ఉంటుంది కదా, ఆ ఉల్లిగడ్డలు కూడా ఈ సైడ్ అయితే కల్టివేట్ చేస్తున్నారు. అదిగో అదే అండి, ఇక్కడ వచ్చేసి ఫార్మింగ్ అయితే కల్టివేట్ అయితే రెడీగా అయితే ఉన్నాయి పొలాలు, అంటే వాళ్ళు రెడీగా చేస్తున్నారు. ప్రజెంట్ మనం వచ్చేసి కొమ్మల్ల దగ్గరకు అయితే వస్తానం. కొమ్మల్ల రోడ్ ఇక ఇది మొత్తం అయితే కొమ్మల్ల పోయే రోడ్ అయితే మొత్తం అయితే కవర్ చేశారు కొమ్మల్ల అనేది. డైరెక్ట్ చేపెట్టి ఆపేస్తాం మనం. గాయస్ మనం అయితే నర్సంపేట డిపోలో అయితే ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాం, ఇండిపెండెంట్ వాటర్ అట. ఇది 1 లీటర్ బాటిల్ తీసుకున్నాం. ఏ మనకైతే వాటర్ అనేది హాఫ్ లీటర్ కూడా తాగలే మనకు, బాటిల్ అయితే పని అయిపోయింది బాటిల్తో. కొన్ని వాటర్ ఉన్నాయి, ఇది తాగాలి ఇక. సో గాయస్ మీకు ఇప్పుడైతే చూపెడతాను, ఒక కెనాల్ అయితే చూపెడతాను. లైవ్గా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, మొత్తం గలీజ్గా ఉన్నది కదా, గబ్బు గబ్బు అయితే ఉన్నది కెనాల్. ఆ గబ్బు గబ్బు ఈ రూట్ వచ్చేసి పొలాలు మొత్తం వచ్చేసి కల్టివేటింగ్ అయితే దగ్గరలో ఉన్నాయి. ఇగో మొత్తం అయితే చేసేసారు. ఇక సీడ్స్ అయితే పెడతారు. ఒక 2 వర్షాలు పడదాగానే కల్టివేట్ చేస్తా రెడీగా ఉన్నాయి. బాగున్నాయి ఆ లొకేషన్. ఆ దూరంలో ఒక వాటర్ ట్యాంక్ ఉన్నది, అందులో జూమ్ చేస్తే చూపెడతాను. ఇదంతా వచ్చేసి పొలాలు.
బస్సులో చాలా మంది ఉన్న వల్ల బస్సులో అయితే ఎక్కడ పడితే అయితే ఆపలేకపోతున్నాడు. ఇది వచ్చేసి మన కోటగండి ఒక టెంపుల్. మన బస్సు ఒకసారి బ్యాక్ కెమెరా అయితే ఫ్రంట్ కెమెరా పెట్టేసి బ్యాక్ సైడ్ అయితే చూపెడతా చూడండి, మనం ఎట్లా చూస్తారో మనం. ఈ రూట్ వచ్చేసి double line road. Double line road అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయింది. అటు సైడ్ వచ్చేసి రోడ్ అనేది క్లోజ్ చేశారు, ఎందుకంటే అక్కడ ఆర్చ్ ఉంది కదా, ఆర్చ్ వల్ల అయితే రోడ్డు క్లోజ్ చేసిన వల్ల అందరూ అయితే ఈ రోడ్డు మీదకి అయితే వస్తున్నారు. అయితే కొన్ని ట్రాక్స్ అయితే అవపడుతున్నాయి కదా, ట్రాక్స్ వచ్చేసి వరంగల్ అయితే వెళ్ళవలసిన ట్రాక్స్ జూమ్ చేసి అయితే చూపెడుతున్నా. జూమ్ అవుట్. ఇప్పుడు ఒక ట్రైన్ రావాలి, ఏమన్నా ఉంటుందా కానీ రాదు. చూడండి ఇక ఇది వచ్చేసి ట్రాక్స్. ఒక్క ట్రైన్ అన్నా రావచ్చుగా. నోటీస్ బోర్డ్ ఉగ్రంపాడు 12 కిలోమీటర్లు, ఉగ్రాపురం 13 కిలోమీటర్లు ఇటు సైడ్ అయితే. ప్రజెంట్ మనం వచ్చేసి ధర్మారం దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడైతే కొంతమంది అయితే దిగుతున్నారు, ఇద్దరు అయితే దిగారు గైస్ ప్యాసింజర్స్. ఇంకా ట్రాక్స్ అయితే అవపడుతున్నాయి కదా గైస్. ఆ ట్రాక్స్ వచ్చేసి వరంగల్కి అయితే వెళ్ళవలసిన ట్రాక్స్ చూడండి. ఇక్కడైతే మన బస్సు అయితే స్లోగా మోయిస్తున్నారు. ఇక్కడ ట్రాక్స్ అయితే అవపడుతున్నాయి గైస్. రైల్వే గేట్ వచ్చేసి రైల్వే గేట్ ఈ రోడ్ మొత్తం మనం చూసినట్లయితే డబల్ లైన్ రోడ్ గాయస్. ఈ రోడ్ వచ్చేసి హారన్ సౌండ్ ఉన్నది, నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది హారన్. కేకే షాప్స్ ఓపెన్. ఇది వచ్చేసి ఒక మ్యాంగోస్ సంబంధించిన ఒక గోడౌన్ అయితే ఉన్నది గాయస్. మొత్తం అయితే మ్యాంగోస్. ఇది వచ్చేసి Thums Up factory, Coca Cola. ఇంకా లారీలు. ఇక్కడి నుంచి స్ట్రైట్ రోడ్డు ట్రాఫిక్ తక్కువ ఉంటుంది ఇక. ఇక్కడి నుంచి చాలా అంటే చాలా ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. దిగండి, ఒక్కలేదా దిగింది?
సో గాయస్, మనము లాస్ట్ టైం తొర్రూరు ట్రిప్లో అయితే వెళ్ళాం కదా. తొర్రూరు ట్రిప్ వచ్చేసి రిటర్న్ జర్నీ వచ్చేసి ఈ రూట్లో అయితే వచ్చాము. ఇటు సైడ్ ఒకసారి రూట్ ఉంటుంది. ఈ రూట్ అయితే అవపడుతుందా గాయస్? ఈ రూట్ వచ్చేసి ఖిలా వరంగల్ వెళ్ళే రూటు. తొర్రూరు నుంచి రిటర్న్ ఈ రూట్లో అయితే వస్తాము. నైట్ అయితే ఓవర్ లేదు కదా బస్సు ట్రైన్ ఆపడం. మీకు దూరంగా కొన్ని బిల్డింగ్స్ అయితే అవపడుతున్నాయి గాయస్. వరంగల్ ఎవరన్నా బిల్డింగ్స్ చూసిన వాళ్ళు ఉండాలి. బిల్డింగ్స్ దేనికోసమో కామెంట్ చేయండి, కొంచెం కామెంట్ చేయొచ్చు కదా, ఏంటిది దేనికోసం బిల్డింగ్స్ అవి. ఇక్కడ మన బస్సు అయితే ఒక ఇద్దరు ముగ్గురు అయితే దిగారు గాయస్ క్రౌడ్. ఇక్కడ అయితే ఒక బిల్డింగ్స్ అయితే ఉన్నాయి కదా గాయస్. ఆ బిల్డింగ్స్ ఏంటియో మీకు తెలిసి ఉంటే అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, తెలుసుకోవాలి. నేను కూడా లాస్ట్ వీడియో కూడా అయితే అడిగాను ఆ బిల్డింగ్స్ దేని గురించో చెప్పదు, కామెంట్ అయితే ఎవరైతే లాస్ట్ వరకు అయితే చూడలే. అది ఏ బిల్డింగ్స్ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఒకసారి ఇన్స్టాలో కూడా రీల్ అయితే పెడతాను ఇది. ఇది వచ్చేసి రోడ్డు కనుక చూసినట్లయితే మనం బస్ స్టాండ్కి వెళ్ళవలసిన రోడ్డు, వరంగల్ బస్ స్టాప్కి అయితే. Beautiful Warangal bus stop లోపలికి తీసుకెళ్తాను. యా, ఇవన్నీ లోకల్ బస్సెస్. బాగుంది థీమ్.
అచ్చా, ఇవన్నీ లోకల్ బస్సెస్. 1 to 5 stop దాకా, అది 4 నెంబర్ స్టాప్ దాకా లోకల్ బస్ స్టాప్స్. ఇవన్నీ మిగతా అన్నీ పల్లె వెలుగు మరియు వేరే లోకల్ ఆర్డినరీ బస్సెస్. ఇగో ఇవన్నీ మొత్తం నర్సంపేట క్రౌడ్. వీళ్ళంతా ఈ బస్ కోసం, నర్సంపేట బస్ కోసం వచ్చి. కానీ ద్రాక్షలము ఎక్కడ ఎక్కడ అమ్మా, ఇంతమంది జనాలు అంతా ఈ బస్కి. మనం దిగిన బస్సు వచ్చేది ఇదే గాయ్స్. ఈ బస్సు వచ్చేసి ఇది వచ్చేసి వరంగల్ బస్ స్టాప్. మీకు చాలా చాలా వీడియోస్లో అయితే చూపెట్టాను. ఇది వచ్చేసి వరంగల్ బస్ స్టాప్ కదా. నెక్స్ట్ టైం అనేది మనం అయితే ఏ రూట్లో ట్రావెల్ చేయాలో మీరు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, చేస్తా. వచ్చేసి వరంగల్ బస్ స్టాప్.